జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నమ్మితేనే దేవుడి కార్యమును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, వారందరి కొరకు ప్రార్థన చేయండి. అలాగే చాలామంది మరి తాగుడికి బానిస అయిపోయి అవయవాలు పాడు చేసుకుంటున్నారు, వారి స్వస్థత కొరకు ప్రార్థన చేయండి. ఎంతోమంది యవ్వనస్తులు పాడైపోతూ ఉన్నారు, వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ప్రతి సేవకుడు సేవకురాలు వారి సాక్ష్య జీవితం కాపాడుకున్నట్టుగా ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం నిర్గమకాండము 14వ అధ్యాయం 14వ వచనమే. యెహోవా మీ పక్షమును యుద్ధము చేయును, ఊరకనే ఉండవనని ప్రజలకి చెప్పెను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనకందరికీ తెలుసు, ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించి కానాన్ దేశానికి తీసుకెళ్ళడానికి ఆ మార్గంలో మరి సముద్రం వరకు అడ్డొచ్చింది కదండి. సముద్రం అడ్డొచ్చినప్పుడు ప్రజలు దండొత్తు చేసి మరి దూషణ మార్గం చేస్తున్నారంట. ఎవరిని? మోసే గారిని. ఎందుకు? దేవుడు 10 అద్భుత కార్యాలు చేసి వారిని బయటకు తీసుకొచ్చాడు. మరి దేవుడు అంత అద్భుత కార్యాలు చేసి బయటికి తీసుకొచ్చినప్పుడు మరి ఈ సముద్రంలోంచి కూడా విడిపిస్తాడు. దేవుడికి అసాధ్యమంటూ ఏమైనా ఉన్నదా అని వారు విశ్వసించాలి కదా. ఇంతలోనే శత్రువులను చూసి భయపడి వారు చాలా సొనిగారంట, చాలా దూషణం చేశారంట, చాలా వ్యతిరేకంగా మాటలు మాట్లాడారంట. కానీ మోసే దేవుడి వైపు చూసి ప్రార్థించగా దేవుడు మాట సెలవిచ్చాడు, మీరు ఊరకనే ఉండమని చెప్పాడు. చివరి మాట మనం ముందుగా చదువుకున్న లేఖనం భాగం చూసుకుంటే, యెహోవా మీ పక్షమును యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండండి. యుద్ధం చేసేది ఎవరండి? దేవుడండి. నిన్నటి దినాన్ని చెప్పుకున్నాం, యుద్ధం ఎవరిదండి? యుద్ధం యెహోవాదే కదా. మన పక్షాన్ని యుద్ధం ఎవరు చేస్తారు? ఆయనే. మనం ఏం చేయాలి? ఊరకనే ఉండాలి, ఊరకనే.
ఈ మాట నేను వింటున్నప్పుడు ఎంత గొప్ప దేవుడు నన్ను ఎంతగా చెప్తున్నాడు, నువ్వు కంగారు పడకు, ఊరకనే ఉండు, నీ పక్షాన్ని నేను ఉన్నానని దేవుడు నాకు ఇంత అమూల్యమైన వాగ్దానం ఇచ్చాడని దేవుడు నేను పరవశిస్తున్నానండి. విని ఈ మాట నేను సంతోషించి ఆయన స్తుతించకుండా ఉండలేకపోయానండి. ప్రార్థించుకొని ఆయన స్తుతించుకొని ఈ మాటలు మీకు అందజేస్తున్నానండి. దేవుడు చిన్న విషయంలో గలిబిల్లు అవుతూ ఉన్నాను చాలా రోజుల నుంచి నేను. దేవుడి పరిచర్య విషయంలో, ఆ గలిబిలి విషయంలో దేవుడు ఊరకనే ఉండమని నాతో చెప్తున్నాడు. మీతో కూడా దేవుడు చెప్తున్నాడు, నేను ఎన్నో అద్భుత కార్యాలు తల్లి గర్భం మొదలుకొని ఇంతవరకు నీ జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తాడు, అన్నీ మర్చిపోతున్నావా? లేదు, మరి మర్చిపోకూడదు. తలపోసుకో. నీ ఎదుట ఏదైనా ఒక సమస్య, సముద్రం లాంటి సమస్య నీకు వచ్చినప్పుడు తలపోసుకో. ప్రభా, అలాంటి సమస్యలోంచి నన్ను విడిపించిన నా దేవా, ఈ సముద్రం లాంటి సమస్య నుంచి కూడా నన్ను విడిపిస్తావు. ముందు సముద్రం, వెనకాల ఇజ్రాయెల్, మరి ఐగుప్తు జనం, ఐగుప్తు శత్రువులు ఉన్నారు. ఎటు చూసినా మాకు మరణమే. ఈ మరణం నుంచి తప్పించేవాడు నువ్వు ఒక్కడవే అని ఆయన వైపు చూస్తే మనకి మరణం నుంచి తప్పించి మార్గం నుంచి మరి పరలోక మార్గంలో దేవుడు నడిపిస్తాడండి. హల్లెలూయా. సజీవ లెక్కల్లో మనం స్థిరపరుస్తాడండి. ఎంత అక్కడ ఏం చెప్పాడండి? నీ పక్షమును యెహోవా యుద్ధము చెయ్యును. నమ్మితే ఈ కార్యం మనం చూస్తామండి. నమ్ముతున్నారా మీరు? మీరు ఏ సమస్యల్లో నలిగిపోతున్నారో, ఏ దానికంటే గొప్ప సమస్యల నుంచి దేవుడు విడిపించాడు. ఎన్నో ఇబ్బందుల నుంచి మిమ్మల్ని తెప్పించాడు, కరువులోంచి విడిపించాడు, అన్నిటి నుంచి విడిపించాడు. నీకు ఇది ఒక సమస్య, ఆ సమస్యల నుంచి విడిపించే సముద్రుని కదా మనం కలిగి ఉన్నాం. ఎందుకు నువ్వు కుంగిపోతున్నావు? ఎందుకు నువ్వు నలిగిపోతున్నావు? దేవుడికి అసాధ్యమంటూ ఏమైనా ఉన్నదా? లేదు కదా. సమస్తము ఆయనలో సాధ్యమే. కానీ నువ్వు భయపడకు. భయంకి అవకాశం ఇచ్చావంటే నిన్ను ఎంతగానో తీసుకెళ్ళిపోతుంది. భయముని నీ కాళ్ళ కింద తొక్కు. ధైర్యం కలిగి ఉన్నావంటే అది ఎంతటి విజయమన్నా చూడగలవు నువ్వు. హల్లెలూయా. నువ్వు అన్యాయం లాంటి పరిస్థితుల్లో ఉండొచ్చు, లేదా నీ వెడలు ఎవరో తప్పు చేయొచ్చు, లేదా అనారోగ్య సమస్యతో నువ్వు బాధపడవచ్చు, లేదా నీ జీవితంలో ఒక నష్టాన్ని చూడొచ్చు, లేదా నీ జీవితంలో నీకు ఇష్టమైన వారిని కోల్పోవచ్చు. అది నువ్వు ఏది చేసినా దాన్ని నీ జీవితంలో నిరంతరించలేవు కదండి. నీ జీవితంలోనే కాదు, నా జీవితంలోనే కాదు, ఏదైనా సరే ప్రతికూలాలు మన వైపు వస్తున్నప్పుడు దాన్ని ఆపడం మన వల్ల కాదండి. దాన్ని ఆపే శక్తి ఆయనదండి. హల్లెలూయా. నీ మీద వచ్చే నిందలు నువ్వు ఆపలేవు, లేదా నీ మీద వచ్చే చెడ్డ ప్రసాదాలు నువ్వు ఆపలేవు. అంటే ఎవరైనా చెడ్డ ప్రసంగాలు చేసేస్తారు మన మీద. చిన్న పాయింట్ అంటే 100 పాయింట్లు పక్క తోసి ఆ చిన్న పాయింట్ని పెట్టి దాన్ని ఇంకా 4 జోడించి చెప్పుకుంటారు. అలాంటివన్నీ కూడా నువ్వు ఆపలేవు. అలాంటి మాటలు నువ్వు విన్నప్పుడు ఆందోళన చెందుతావు, కుంగిపోతావు, నలిగిపోతావు. ఎందుకు వాటికి సమయం ఇవ్వాలి మనం? ఇలాంటి మాటలు విన్నప్పుడు చేదుగా అయిపోతాం మనం, కలత చెందుతాం. ప్రార్థించాలన్నా ప్రార్థన చేయలేం, చర్చికి వెళ్ళాలన్నా వెళ్ళలేం, వాక్యం వినలేం, ఏమీ చేయలేక మోడిగా ఉండిపోతాం. ఇలా ఉండిపోవాలని అపవాది అలాంటి మాటలు మనకి చేరుస్తూ ఉంటాడు. చేదు అనుభవంలోకి మనల్ని చేర్చేస్తాడు. ఆ చేదు అనుభవంని మనం తీటి మధురమైన అనుభవంలోకి రావాలంటే ఆ చేదు అనుభవం మనం దాచుకోకూడదు. ఎప్పటికప్పుడు చేదుని బయటికి విడిచిపెట్టేయాలి. చేదుని బయటికి విడిచిపెట్టేయాలి. ఎప్పటికప్పుడు దాన్ని పెరుకు పాడేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ చెవితో వినడం, ఈ చెవితో వదిలేయడం. వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకుంటే, ఏసైని మన హృదయంలో పెట్టుకుంటే ఏ చేదు అనుభవంలే కాదు, ఎలాంటి ప్రతికూలే కానీ నిన్ను ఏమీ చెయ్యలేవు. హలే పనికిరాని విషయాల కోసం ఓ దుఃఖపడిపోవద్దు. పనికిరాని మాటల కోసం నలిగిపోవద్దు. నీ శరీర రోగమైనా సరే తీర్చే సమర్థుడైన ఆయన పొందిన దెబ్బలకి మనకు స్వస్థతని లేఖనాలు సెలవిస్తాను. నువ్వు నమ్మితే నీ జీవితంలో స్వస్థత చూస్తావు. నువ్వు నమ్మితే నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. నువ్వు నమ్మాలి, నా దేవుడు ఎన్నో కార్యాలు నా జీవితంలో చేశాడు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు నమ్మకాన్ని మర్చిపోయారు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు చేశారు. అంతకు ముందే కదండి ఐగుప్తులోంచి ఎన్నో అద్భుతాలు చేశారు. పేలు పుట్టించాడు, తాగే నీళ్ళు మరి ఎరుపు చేశాడు దేవుడు. మరి మరణదూత మరి ఐగుప్తు జనాల్ని మొదటి సంతాన్ని ఎత్తుకెళ్ళిపోయింది, చంపివేసింది. మరి ఎవరు గొర్రెపిల్ల రక్తం వారింటి మీద ఉందో వారు సజీవులుగా ఉంచారు. దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు అక్కడ. తాంబేళ్ళు, బళ్ళు, మరి ఎన్నో కదండి అద్భుత కార్యాలు. 10 అద్భుత కార్యాలు చేసి దేవుడు వారిని బయటకు తీసుకొస్తే వారు ఆ సంగతి మర్చిపోయి వారి భయపడిపోయి ఆ భయముతో కూడిన మాటలు ఎన్నో మరి మాట్లాడడం జరిగిందండి. వారు ఏం మాట్లాడారో కూడా కింద ఉంటుందండి. ఇక్కడ ఐగుప్తులో సమాధులు లేవనా, నీవు ఇక్కడ మమ్మల్ని సమాధులు చేయడానికి తీసుకొచ్చావా మమ్మల్ని అందరినీ అని కూడా మాట్లాడతారండి వారు. వారు ఇంత దేవుడు మమ్మల్ని విడిపించాడు, మా మొర ఆలకించాడు, మాకెంతో కార్యం చేశాడు, ఇంత చేసిన దేవుడు ఈ సముద్రం నుంచి కూడా దాటించే సముద్రుడని ఒక్కరైనా నమ్మారండి? దేవుడు మోసే గారికి ప్రత్యక్షమయ్యే మాట సెలవిస్తే అప్పుడు ఊరకనే ఉండి చూసారంటే దేవుడి కార్యాలు. మరి ఏమనంటే మీరు ఈ శత్రువు మరి ఎన్నడూ చూడడానికి దేవుడు వాగ్దానం ఇచ్చాడండి. మరి ఎన్నడూ చూడడానికి వాగ్దానం ఇచ్చినాడు. ఐగుప్తు జనాన్ని ఇజ్రాయెల్ ప్రజలు 40 సంవత్సరాలు, మరి 400 సంవత్సరాలు, సారీ అండి, 400 సంవత్సరాలు ఆ అరణ్యంలోనే తిరిగారు. వారు అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆ ఐగుప్తు జనం ఇటు రాలేదండి. ఎందుకంటే వారు అక్కడే నాశనం అయిపోయారు ఆ సముద్రంలోనే వారిని. అందుకే ఆ శత్రువుని అంతం చేయడానికే వీళ్ళకి రూటు మరొక రూట్ అయినా సరే మోసే గారితో దేవుడు ఈ ఏపు నుంచి నడిపించాడండి. హల్లెలూయా. మనకు కూడా ఇప్పుడు ఒక సమస్య అంతది, ఒక సమస్య, ఒక అప్పుల సమస్య, ఒక బిడ్డల సమస్య, భర్త సమస్య, ఏదో ఒక సమస్య. కానీ అది తొందరగానే తీరిపోవచ్చు. కానీ అది తీరిపోయిన తర్వాత నువ్వు మాట వినవేమో తెలుసు కదా దేవుడికి. భవిష్యత్తు కాలం వెలిగినవాడు, జగత పునాది వేయకముందే మన మార్గం సిద్ధపరిచిన దేవుడైన. హల్లెలూయా. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టే ఆయన కొంచెం ఒత్తిడి మనకు పెంచుతూ ఉంటాడు. ఆ ఒత్తిడి పెంచినప్పుడు నీ విశ్వాసం పరిపూర్ణం అవుతుందా? అవిశ్వాసంలోకి జారిపోతున్నావా? నీ భక్తి జీవితం పెరుగుతుందా తగ్గుతుందా? పరీక్షిస్తాడు దేవుడు. నువ్వు నమ్మాలి, నా ప్రభు నాకు కార్యం చేస్తాడు, నా ప్రభు నాకు సహాయం చేస్తాడు, నేను ఇంకా విశ్వాసంలో బలపడాలి. నీకు ఒత్తిడి పెరిగినప్పుడల్లా దేవుడికి దగ్గర అవ్వాలి. ఒత్తిడి పెరిగినప్పుడల్లా దేవుడికి దగ్గర అవుతేనే ఆ ఒత్తిడి నీకు తొలగిపోద్ది. హల్లెలూయా. ఈ ప్రతికూల సమస్యలన్నీ నీ హృదయంలోకి నువ్వు ఆపుకుంటే నువ్వేమీ చేయలేవు, నీకు నీవే నష్టపోతావు. కానీ ఆ ప్రతికూల అన్నిటినీ కూడా నేను ఆపుకోను, నీ వల్లనే జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ సావాసం కలిగి ప్రార్థన గోడను కట్టుకుంటావో ప్రతికూలలు ఆ ప్రార్థన గోడని దాటి నీ హృదయంలోకి రావు. ఎప్పటికప్పుడు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఎప్పటికప్పుడు నువ్వు ప్రభుత్వ సావాసం చదివి ప్రభుతోనే ఉంటే ఏ ప్రతికూలైనా సరే నేనేమీ చేయలేవు. ఎలాంటి మరణకరమైన రోగమైనా సరే, మరణకరమైన స్థితి అయినా సరే నేను ఏమి కూడా చేయలేవు. ఎందుకంటే నీ పక్షము నిలిచిన వాడు ఎవరండి? నీ పక్షం నిలిచినవాడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా నీ పక్షాన్ని నిలిచాడు. సృష్టికర్త నీ పక్షాన్ని నిలిచాడు. ఆయనే నీ పక్షాన్ని ఉండగా, ఆయనే మన పక్షాన్ని నిలిచి ఉండగా యుద్ధం ఎవరిదండి? ఆయనే. మనకి భయం ఎందుకండి? ఆయన మన పక్షాన్ని ఉండగా మనకి విరోధి ఎవరండి? కానీ ముందు మనం ఆయన పక్షాన్ని ఉన్నామో లేదో ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఆయనలో స్థిరపడాలండి. హల్లెలూయా. ప్రతి ప్రతికూల పరిస్థితుల నుంచి నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నేను ప్రశాంతంగా ఉంటాను. దేవా, వాళ్ళకి మాట్లాడడానికి ఆ నోరు ఇచ్చావు, నీకు స్తోత్రములు అని నేను చెప్పుకుంటానని నువ్వు ఉండాలి తప్ప గలిబిలి అయిపోకూడదు, గాబరా పడిపోకూడదు. నాకున్న అలవాటు ఏంటంటే అండి, ఏమో మీలో ఎవరైనా ఉంటే చూడండి, సరి చేసుకోండి. వెంటనే త్వరపడిపోతాను, కంగారు పడిపోతాను. మళ్ళీ నెమ్మది పడి ప్రార్థనలో కనిపెట్టి చిన్న పాట పాడుకుని ఆరాధన చేసుకుని దేవుని స్తుతించుకుంటే నెమ్మదిగా ఉండడం మంచిదే కదా, దేవుడే చూసుకుంటాడు కదా అనిపిస్తుందండి. అనిపించడం ఏంటి, ఆ మాట ముందుగా ఉండాలి మనం అని నేను అనుకుంటానండి. దేవుడు నాకు ఎంతగానో నేర్పిస్తున్నాడు. మరి మీకు ఏ విషయంలోనైనా సరే ఊరకనే ఉండి చూద్దామండి. ఊరకనే మన పని చేసే చోట బాసులు అధికారం చేయొచ్చు. దేవా, నేను ఎలా చేస్తున్నాను నీకు తెలుసు కదయ్యా, నువ్వు చూస్తున్నావు కదా, నా బాస్కి మరుగేమో కానీ అని ఇలా మనం ప్రార్థన చేసుకుందాం. తెలిసేలాగా బాస్కి అర్థమయ్యేలాగా దేవుడే చెప్తాడు. నేను ప్రతి విషయంలో కూడా అలాగే ప్రార్థన చేసుకుంటాండి. నా యజమానురాలు కేకలేసినా, మా పిల్లలు ఏదైనా అన్నా సరే నేను అలాగే దేవుని స్తుతించుకుంటాను. మీరు కూడా అలాగే చేయండి. దేవుడే వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళకి అర్థం చేసి మనసు దయచేస్తాడు. మనం ఎంత చెప్పినా సరే అర్థం అవ్వదు, ఎందుకంటే వాళ్ళు ఉక్కురుసంతో ఉంటారు కాబట్టి. అట్టి వారికి సమాధానం దేవుడే చెప్తాడండి. అలా ఈ జీవితంలో జరిగిన ప్రతి అన్యాయానికి కూడా ఆయనే సమాధానం అనుకూరిస్తాడు. నిన్ను ఆపడానికి ఉన్న పరిస్థితులు అంటే ఏదైతే నిన్ను ఆత్మీయ జీవితంలో ఆపుతున్నాయో, లేదంటే నిన్ను ఎక్కువ ముందుకు వెళ్తున్నా సరే వెనక్కి లాగుతున్నాయో, ఇలాంటి అన్నిటినీ కూడా ఆయన నిర్మూలన చేస్తాడు. అంటే మరి ఎన్నడూ నువ్వు చూడకుండా దాన్ని తొలగిస్తాడండి. నువ్వు నమ్మితే కనుక ఇది నువ్వు ఎలా నడిపించాలో ఆయనకు తెలుసు, సమస్తమును ఆయనే చూసుకుంటాడు అని నువ్వు నమ్మితే ఈ దినము వాక్యము వాగ్దానం నీవు పొందుకుంటావు. హల్లెలూయా. నమ్ముతున్నావా? నమ్మితే ఉన్న చోటే మోకరించి ప్రార్థించి అడుగు ప్రభుని. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదీనత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.